వెల్కమ్ టు బీకే స్పోకెన్ ఇంగ్లీష్ టుడే వీ విల్ డిస్కస్ లెక్చర్ నెంబర్ త్రీ షుడ్ నాట్ ఈజ్ స్టేట్మెంట్ షుడ్ నాట్ అనేటువంటి స్టేట్మెంట్ను ఎప్పుడు ఉపయోగించాలి షుడ్ నాట్ అనే స్టేట్మెంట్ను చేయకూడదు చేయకూడదు అని చెప్పే సందర్భంలో షుడ్ నాట్ అనే స్టేట్మెంట్ను ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది ఎలా ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్మోక్ చేయకూడదు మీరు ఇతరులను విమర్శించకూడదు మీరు సీరియల్ చూడకూడదు మీరు సినిమాలు చూడకూడదు అని చెప్పే సందర్భంలో ఏం వాడతామంటే షుడ్నాట్ అనేటువంటి స్టేట్మెంట్ను ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది దీని యొక్క ప్రిన్సిపల్ ఎలా ఉంటుందంటే సబ్జెక్ట్ ప్లస్ షుడ్ నాట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ సబ్జెక్ట్స్ ఎన్ని ఉంటాయంటే సెవెన్ ఉంటాయి హౌ మెనీ సబ్జెక్ట్స్ ఆర్ దేర్ ఇన్ అవర్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెవెన్ సబ్జెక్ట్స్ ఆర్ దేర్ వాట్ ఆర్ దే ఐ వి యు దే హీ షీ ఇట్ ఐ వి యు దే ఈ షీట్ టోటల్ గేమ్ వాడతామంటే షుడ్ నాట్ అనేటువంటి దాన్ని ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్మోక్ చేయకూడదు యూ షుడ్ నాట్ స్మోక్ మీరు సీరియల్ చూడకూడదు యూ షుడ్ నాట్ వాచ్ సీరియల్ మీరు సినిమాలు చూడకూడదు యు షుడ్ నాట్ వాచ్ సి సినిమాస్ ఆర్ మూవీస్ ఓకే మీరు ఇతరులను విమర్శించకూడదు యూ షుడ్ నాట్ కామెంట్ అదర్స్ మీరు పెద్దలను విమర్శించకూడదు యూ షుడ్ నాట్ కామెంట్ ఎల్డర్స్ ఓకే అవర్ స్పోకన్ ఇంగ్లీష్ క్లాసెస్ హ్యాస్ బీన్ స్టార్టెడ్ ఎస్టుడే యూ షుడ్ కమ్ అండ్ జై ఈ కమ్ అండ్ జైన్ అండ్ ఎంజాయ్ ద స్పోకన్ ఇంగ్లీష్ క్లాసెస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్